హాయ్ అండి, welcome to my channel. నేను మీ Dharani chinthapalli. ఇదైతే ట్యూస్డే వ్లాగ్ అండి. ట్యూస్డే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ నుంచి ఈవినింగ్ స్నాక్ టైం వరకు అయితే వ్లాగ్ని కంటిన్యూ చేస్తున్నాను. సో చూస్తూ ఉండండి. నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ కూడా చేయండి మీకు ఎలా అనిపించింది అనేది. ఇక్కడైతే నేను మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అంటే నిన్న ఆల్రెడీ దోశల పిండి కలిపేసి ఉంచాను. ఇంకా దోశల పిండి ఉంది కదా, దాంట్లోకి అయితే చట్నీ చేస్తున్నాను. ఇక్కడ సింపుల్గా పల్లీలు పుట్నాలు వేసేసి పల్లీల చట్నీ అయితే చేస్తున్నాను. మా ఇంట్లో అందరికీ కూడా చట్నీలో కొబ్బరి వేసి చేయడం అంటే చాలా ఇష్టం అనమాట. ఇంక ఇప్పుడు కొంచెం క్లైమేట్ బాగాలేదు కదా, దగ్గు జలుబు ఇలా వస్తున్నాయనేసి అయితే ఇంకా 2-3 సార్లు నుంచి కూడా కొబ్బరి అనేది కొంచెం అవాయిడ్ చేశాను. ఏం లేదండి, కొంచెం ఆయిల్ హీట్ చేసుకొని దాంట్లోకి ఫస్ట్ అయితే పచ్చిమిర్చిని కొంచెం ఫ్రై చేసేస్తాను కారానికి తగ్గట్టుగా. అలాగే కొంచెం పల్లీలు కూడా వేసి పల్లీలు కూడా కొంచెం కలర్ చేంజ్ అయ్యి అవి పగులుతున్నాయి అన్నంత వరకు ఫ్రై చేసి ఒక గుప్పెడు వరకు పుట్నాలు కూడా వేసి ఒక హాఫ్ మినిట్ పాటు ఫ్రై చేసిన తర్వాత ఒక గుప్పెడు వరకు కరివేపాకుని కూడా వేసేసి ఇంకొంచెం అటు ఇటు టాస్ చేసేసినట్టు చేసిన తర్వాత కొంచెం ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర కూడా వేసి తీసేసుకుంటాను. మిక్సీ జార్లోకి వేసేసుకొని కొంచెం సాల్ట్ వెల్లుల్లిపాయలు వేసేసి 4-5 వెల్లుల్లి రెబ్బలు వేసి వాటర్ని యాడ్ చేసుకుంటూ చట్నీ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు మిక్సీ చేసేసుకొని పోపు పెట్టేసుకోవడమే. ఇంకా చట్నీ ప్రిపేర్ చేసేసాను కదా, ఇంకా దాన్ని సైడ్కి పెట్టేసి పాప కోసం అని అయితే ఇంక ఇక్కడ పులిహోర చేస్తున్నానండి. ఇప్పటి వరకు నేను తన లంచ్ బాక్స్లో ఎప్పుడు పులిహోర కానీ ఎగ్ ఫ్రై అంటే ఫ్రైడ్ రైస్ లాగా నార్మల్గా చేస్తాం కదా సింపుల్గా, అవి కానీ ఎప్పుడు పెట్టలేదు. ఎప్పుడు కర్రీస్తోనే పెట్టేదాన్ని. ఇదే ఫస్ట్ టైం అనమాట. ఎందుకంటే టైం లేదు, కొంచెం లేట్గా లేవడం వల్ల అన్నీ హడావిడి అయిపోయాయి. అందుకని రైస్ వండేసి ఇలా అయితే తాలింపు పెట్టేసి కొంచెం పల్లీలు వేసేసి రైస్ అంతా మిక్స్ చేసేసి ఇంకా కొంచెం హాఫ్ లెమన్ అయితే స్క్వీజ్ చేసేసి ఇంకా ఇలా అయితే తనకి లంచ్ అనేది ప్రిపేర్ చేసేసాను అనమాట. ఇంకా ఇక్కడైతే దోశలు వేద్దామనేసి అయితే ఇంకా దోశలు వేస్తున్నాను అనమాట. నేను ఏ గిన్నెలు వాడినా సరే ఎప్పటికప్పుడు క్లీన్ చేసి అంటే ఒకసారి ఇలా వాటర్తో వాష్ చేసేసి యూజ్ చేస్తాను. ఎందుకు అలా అలవాటు అయిపోయింది. ఇంకా నైట్ అయితే నిన్న సాయంత్రమే పిండి అనేది రుబ్బి పెట్టేసుకున్నాను. ఈరోజు మార్నింగ్కి వేసుకోవడానికి తగ్గట్టుగా అయితే పిండిని బయటికి పెట్టేసి ఇంకా అదైతే కొంచెం ఫ్లఫీ ఫ్లఫీగా అయిందనమాట. ఒకసారి మిక్స్ చేసేసుకుని సాల్ట్ కూడా వేసేసి దోశలు అయితే వేసేస్తున్నాను. ఇలా బయట పెట్టినప్పుడు ఫస్ట్ డే అయితే మా వారు కనిపెట్టరు, కానీ రెండో రోజు కూడా నైట్ అంతా కూడా బయట ఉంచేసాను అనుకోండి, మార్నింగ్ ఇడ్లీ పిండి అయినా దోశల పిండి అయినా ఏదైనా సరే పులుపు వచ్చేసింది అని కనిపెట్టేస్తారు. అందుకని ఫస్ట్ డే మాత్రమే ఆ రోజుకి సరిపడానే బయట పెడతాను.
నేను కరివేపాకులు అవన్నీ
మరి కరివేపాకు తింటేనే కదా జుట్టు పెరుగుద్ది, ఏమి తినకుండా జుట్టు. ఇక్కడ చూసారా నన్ను ఎలా కాకాపడుతుందో. కరివేపాకు తినదంట కానీ పొడవు జుట్టు మాత్రం కావాలంట. అయినా సరే ఊరుకోనిలేండి, అసలు జుట్టు పెరగదు, మొత్తం ఊడిపోతుంది. ఇలా చెప్తే కనుక ఇంకొంచెం వినంటది మాట, అప్పుడు కరివేపాకు తినేస్తుంది. తన ప్లేట్లో వేసినవన్నీ కూడా తినేస్తుంది. ఒక్కొక్కసారి మాత్రం వేషాలు వేస్తుంది వాళ్ళు డాడీ ఉన్నప్పుడు వద్దు వద్దు అనేసి. ఇంకా అలాంటప్పుడు ఏం చేయలేము. అలాగే సాంబార్ కానీ ఏదైనా చేసినప్పుడు లంచ్లోకి వెజిటేబుల్స్ ఎక్కువ వేసేస్తాను అనమాట. ఎందుకంటే వేసినవన్నీ తినదు కదా, కొంచెం ఎట్లానో వదిలేస్తుంది. అందుకని ఎక్కువ క్వాంటిటీలో వేస్తాను, తను తిన్నంత వరకు తిని వదిలేసిన వదిలేస్తుంది అనేసి. ఇంకా అందుకని అడుగుతుంది అనమాట, ఏ కరివేపాకు వద్దు, లేకపోతే సాంబార్లోకి వెజిటబుల్స్ వేస్తే అవొద్దు ఇవ్వద్దు అనేసి తను ఏం చెప్పినా నేను వినను. హెల్దీ ఫుడ్ తింటేనే హెయిర్ లాంగ్గా ఉంటుంది అనేసి అయితే చెప్తాను. ఇంకా పాపకైతే పులిహోర చేసేసాను లంచ్లోకి. ఇంకా మేము ఏదైనా వండుకోవాల్సిందే పాపను పంపించిన తర్వాత ఇంకా లంచ్ సంగతి చూస్తాను. ఇక్కడైతే వీళ్ళకి బ్రేక్ఫాస్ట్ పెట్టేశాను అనమాట. ఇద్దరు మార్నింగే రెడీ అయిపోతారు. అలాగే బ్రేక్ఫాస్ట్ చేసిన తర్వాత అయితే పాపను రెడీ చేస్తాను.
రక్షిత.
తిన్నే నువ్వు తిను.
మండుతుంది కదా, నేను వాటర్ తాగాను. అది నేను కూడా యాక్టింగ్ చేస్తానులే, నాకు కూడా అప్పుడు మా అమ్మ నాకు వాటర్ ఇస్తుంది అని అనుకొని తాగుతుందమ్మా.
అవునమ్మా, నిన్ను చూసే చేస్తాడమ్మ వాడు, నిన్ను చూసే నేర్చుకుంటాడు.
ఎగుతుంది వెళ్ళి.
ఏయ్ తినాలి, తినే నువ్వు తినే ఫాస్ట్గా, టైం అయిపోతుంది. మా కూర్చో,
వాటర్
తినాలి. ఇదిగోండి ఇంక ఈ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ చేసే టైంలోనే ఇంకా అక్క చెల్లెలు కొంచెం సేపు ఆడుకుంటారు, కొంచెం సేపు కట్టుకుంటారు. ఇంకా అక్క వెళ్ళిపోయిన తర్వాత ఇంకా ఆఫ్టర్నూన్ 3:30 నుంచి ఇంక ఎదురు చూస్తూ ఉంటుంది అనమాట. కొంచెం సౌండ్ వచ్చినా సరే అక్క అక్క అంటది. ఇంకా వాళ్ళ అక్క వచ్చిన తర్వాత మళ్ళీ ఆట మొదలు పెట్టేస్తుంది. ఇంక ఇక్కడైతే బ్రేక్ఫాస్ట్ చేసేస్తున్నారు ఇద్దరు కూడా. మా వారు కూడా తినేసారులేండి.
కొంటే.
రేకలు ఊడిపోద్ది కదా అది.
పద, నీకొద్దులే. హాయ్. ఇంకా ఇదిగోండి పిల్లలు వెళ్ళిన తర్వాత ఇలా ఉందన్నమాట ఇల్లు. ఇంకా ఆ బొంత వచ్చేసరికి ఇక్కడ చాప వేసేసి చిన్న పాప పడుకోబెట్టడానికి అనేసి అయితే ఆ బొంత అనేది ఇంకా హాల్లోనే ఉంచేస్తానమాట. ఇంకా ఇలా ఉంది చూసారా, ఎక్కడివక్కడనమాట. చిన్న పాప అలా అలా తినేసి వదిలేసింది. ఇదిగోండి కిచెన్ పరిస్థితి అయితే ఇట్లా ఉంది, ఘోరం అంటే ఘోరం. ఇంక ఏం కాదులేండి, ప్రతిరోజు ఉండేదే కామనే. ఇంకెక్కడైతే పాప లంచ్ బాక్స్ అడుగుకి వెళ్ళిపోయింది. ఇంకా నాకు హడావిడి మొత్తం ఎలా పడితే అలా తీసేసాను అనమాట. ఇంకా ఇది వచ్చేసి అయితే నేను మార్నింగ్ చేసిన చట్నీ అండి. నేను తినేసిన తర్వాత అయితే ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. ఒక 2 డేస్ వస్తుంది మాకైతే. మళ్ళీ 2 డేస్ తర్వాత మళ్ళీ మార్చి అంటే ఏదైనా వెజిటేబుల్ కానీ ఏదైనా యాడ్ చేసి మళ్ళీ బ్రేక్ఫాస్ట్లోకి చట్నీ చేస్తాను. ఇంకా ఈ దోశల పిండి అయితే నేను దోశలు వేసేసుకోవాలి. ఇదిగోండి నేనైతే దోశలు వేసేసుకున్నాను, అలాగే చట్నీ కూడా. ఇంకా ఈ టైం మాత్రం కొంచెం ప్రశాంతంగా తింటాను. ఇల్లంతా ఎలా పడితే అలా ఉంటుంది. కానీ నేను అవన్నీ సర్దుకుంటూ ఉంటే కనుక ఇంకా 10:30 అలా అయిపోద్ది టైము.
ఇదండి, నేనైతే ఇక్కడైతే బ్రేక్ఫాస్ట్ చేసేస్తున్నాను. బ్రేక్ఫాస్ట్ చేసిన తర్వాత ఒక 2 మినిట్స్ అట్లా కొంచెం గ్యాప్ తీసుకొని ఇంకా పనులు అయితే కంప్లీట్ చేసేస్తాను. ఎందుకంటే ఇప్పుడు లేట్ చేశాను అనుకోండి, ఆఫ్టర్నూన్ లంచ్ లేట్ అయిపోద్ది కదా.
అమ్మయ్య, ఇప్పుడైతే పాప స్కూల్కి వెళ్ళిపోయింది. ఇంకా ఇల్లంతా ఎట్లా పడితే అట్లా ఉందన్నమాట. మొత్తం అంతా క్లీన్ చేయాలి. అందులో లంచ్ పాప ఏమీ చేయలేదు కదా, ఇంకా తన కోసం అనేసి నార్మల్గా అయితే పులిహోర చేసేసాను. ఇంకా ఇంట్లోకి మాకు కూడా ఏమీ లేదు లంచ్, సో మేము కూడా లంచ్ ప్రిపేర్ చేసుకోవాలి. అయితే ఏం చేయాలి అని అంటే వెజిటేబుల్స్ ఏమీ లేవు. తోటకూర కొంచెం, గోంగూర కొంచెం, మొన్న ఆల్రెడీ వండేగా కొంచెం కొంచెం ఉన్నాయి ఆ లీఫీ వెజిటేబుల్స్. అది వండుదామా లేకపోతే ఎగ్ వండుదామా అనేసి అనుకుంటున్నాను. ఏదో ఒకటైతే లంచ్ అయితే వండేసేయాలి. ఇప్పుడు రైస్ వండేసాను, కర్రీ ఒకటే. ఇంకా ఈవినింగ్ అనే కాదు, నార్మల్గా తినడానికి కూడా ఇంట్లో ఏమీ లేవన్నమాట. సన్న కారపూస కానీ లేదా జంతికల్లాగా సన్నగా ఏదైనా వేద్దాము అని అనుకుంటున్నాను. చిన్న పాపకి ఫుడ్ పెట్టి పడుకోబెట్టి అప్పుడు ఆఫ్టర్ లంచ్ తర్వాత అయితే అది ప్రిపేర్ చేయాలి, చూడాలి. ఇంకా వీళ్ళైతే ఇంకా రాలేదు స్కూల్ నుంచి. ఇంకా ఎట్లంతా ఎట్లా పడితే అట్లా ఉంది కదా, మొత్తం అంతా క్లీన్ చేసేసి, నేను ఆల్రెడీ టిఫిన్ చేసేసాను, మొత్తం అంతా క్లీన్ చేసేసి లంచ్ ప్రిపరేషన్లో మళ్ళీ కలుస్తాను. వ్లాగ్ అయితే కంటిన్యూ చేస్తూ ఉంటాను, చూస్తూ ఉండండి.
నీ ఐసై blink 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 baby shark do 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 baby shark do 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 baby shark. ఎట్లా బేబీ షార్క్ చెప్పు.
ఇదిగోండి వచ్చేసిందండి మా అల్లరి పిల్ల. వీళ్ళు వచ్చేలోపు నేను నా పనులన్నీ కూడా కొన్ని కంప్లీట్ చేసేసాను. ఇంకా పాలు ఇస్తే పాలు తాగేసి కొంచెం సేపు అయితే ఇట్లా ఇద్దరం కూడా ఆడుకున్నాం అనమాట. ఇంకా పాప అయితే టీవీ చూస్తూ ఆడుకుంటూ ఉంటుంది. కొంచెం తినడానికి అంటే ఏదో కొంచెం అట్లా కొంచెం మైండ్ అనేది కొంచెం నా వైపు నుంచి ఏదో ఒకలాగా టర్న్ చేద్దామనేసి అయితే అంగన్వాడీలో ఇచ్చిన బాలామృతం పిండి ఉంటే ఇచ్చానమాట. అందులో ఉన్న పంచదార మాత్రమే చప్పరిస్తుంది చూసారా. ఒక 2-3 స్పూన్లు తినింది, రిమైనింగ్ అంతా కూడా వదిలేసింది. ఇదే ఫస్ట్ టైం అనమాట పెట్టడం. ఇంకా తనకి నచ్చితే కనుక తినేస్తుంది. కొంచెం అది తినిన తర్వాత ఒక స్లేట్ ఒక చాక్ పీస్ ఇచ్చేసాను. చూసారా, అసలు ఇంత చిన్న పాప అయినా సరే పట్టుకోవడం గ్రిప్ ఎంత బాగా పట్టుకుందో. కొంతమంది పిల్లలు అసలు గ్రిప్ కుదరదు, కానీ చాలా బాగా పట్టుకుంది. ఇలా పట్టుకుంటే ఎంత హ్యాండ్ రైటింగ్ అయినా సరే చక్కగా రాసేయచ్చు అని నేనైతే అనుకుంటాను. కొంచెంసేపు అట్లా మైండ్ అది డైవర్ట్ చేశాను, ఎందుకంటే నా పనులు పూర్తవ్వాలి అంటే ఏదో ఒకటి ఇవ్వాలి, కొంచెం ఎంగేజ్ చేయాలి వీళ్ళని. ఇంకా రాసుకుంటూ ఉంది. నేనైతే ఇంకా ఎగ్స్ బాయిల్ చేసేసాను అనమాట. ఎగ్ కర్రీ వండుదామనేసి 1 by 1 ఇచ్చేసాను అనుకోండి, కొంచెం గ్యాప్ గ్యాప్లోనే ఇచ్చాను. నేను అవన్నీ షూట్ చేయలేదు, నేను నా పనులు చేసుకుంటూ ఇంక ఇక్కడైతే తినడానికి ఇచ్చానమాట.
బాలామృతం ఇచ్చాను, ఒక 2 స్పూన్స్ మాత్రమే తినింది. ఇంక ఇక్కడైతే నేను ఎగ్ బాయిల్ చేశాను. ఎగ్ కర్రీలో కన్నా ఇలా ఇచ్చేస్తే హెల్దీ కదా. అలాగే పాప కూడా లోపల ఎల్లో అంతగా తినదు, కానీ ఎగ్ వైట్ అయితే తింటది. దానికి ఎగ్ వైట్ ఇచ్చేసి నేనైతే మేము 4 గుడ్లు అయితే ఉడకబెట్టాను. మేము ముగ్గురం కదా, పాప స్కూల్కి వెళ్ళిపోయింది, ఎక్స్ట్రా ఒక ఎగ్ మాత్రం వేస్తాను. ఇంకా పాప ఈవినింగ్ స్కూల్ నుంచి వచ్చేసరికి సోహిత తింటాను అంటే కనుక నైట్ తింటది, లేదంటే మేమే వేసేసుకుంటాం అనేసి ఒక ఎగ్ అయితే ఉడకబెడతాను ఎక్స్ట్రాని. ఇంక ఇక్కడైతే ఎగ్ కర్రీ వండుదామని అయితే ఎగ్స్ అవి బాయిల్ చేశాను అనమాట. ఇంకా అవే ఒలుస్తున్నాను. ఇక్కడ టమాటాస్ కానీ ఏమీ లేవు ఎగ్ కర్రీ చేయడానికి. ఎలా చేస్తాను అని అనుకుంటున్నారా? చెప్తాను. ఇందులోకి గసగసాలు అలాగే వెల్లుల్లి వేసి కర్రీ చేస్తానన్నమాట. చాలా కమ్మగా చాలా బాగుంటుంది. అసలు గసగసాలు అంటేనే నాకు చాలా ఇష్టం. నాన్ వెజ్లో కానీ వెజ్లో కానీ కొన్ని కొన్ని కర్రీస్లో ఎక్కువ వేసి చేస్తాను. గసగసాలు వేస్తే తింటుంటే కూడా గ్రేవీ థిక్గా ఫామ్ అవ్వడం, అసలు చాలా కమ్మగా భలే టేస్ట్ ఉంటుందండి. ముందుగా ఒక మిక్సీ జార్ని తీసుకొని 4-5 వెల్లుల్లి రెబ్బలు, అంతకు మించి వేయకూడదు, అట్లీస్ట్ మినిమం 3 అయినా వేసుకుంటే సరిపోద్ది, ఇంకా అంతకు మించి వేయొద్దు. ఇంకా 3 వెల్లుల్లి రెబ్బలు, ఒక 2 స్పూన్ల వరకు గసగసాలు, ఎక్కువైనా వేసుకోవచ్చు, కాకపోతే కొంచెం కాస్ట్లీ కదా, నేను అందుకు 2 స్పూన్లు మాత్రమే వేసాను. దాన్ని కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ ఫైన్ పేస్ట్ లాగా చేసుకుని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఇంకొక ప్యాన్ని తీసుకొని 4-5 టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ హీట్ చేసుకుని ఆనియన్స్ కట్ చేసుకుని వేసుకొని ఒక పచ్చిమిర్చిని మాత్రం వేసుకొని హాఫ్ కుక్ అవ్వనివ్వాలన్నమాట. హాఫ్ కుక్ అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి టేస్ట్కి సరిపడా సాల్ట్ కూడా వేసేసి మూత పెట్టేసి ఇంకొక 2 మినిట్స్ పాటు సిమ్లో మగ్గించుకుంటే ఆనియన్స్ అనేవి సాఫ్ట్గా మగ్గిపోతాయి. ఇప్పుడు ఇందులోకే ఉప్పు ఎలాగో వేసాం కాబట్టి కొంచెం పసుపు, కొంచెం కారం. పసుపు అంటే నేను ఆల్రెడీ ఎగ్స్ ఫ్రై చేసుకున్నాను, చెప్పడం మర్చిపోయానండి. ఆయిల్లో కొంచెం పసుపు వేసి ఎగ్స్ బాయిల్ చేసుకున్న ఎగ్స్ని కొంచెం ఫ్రై చేసి తీసేసుకున్నాను. అందుకని ఇప్పుడు కొంచెం పసుపు ఎక్కువగానే వేసుకున్నాను కాబట్టి నేనైతే ఇక్కడ పసుపు వేసుకోలేదు. ఇప్పుడు ఈ ఆనియన్స్లోకి అయితే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు కారం, అంతకన్నా తక్కువైనా వేసేసుకోవచ్చు, మీ కారానికి తగ్గట్టుగా కారం వేసుకుని ముందుగా మిక్సీ చేసి పెట్టుకున్న ఆ పేస్ట్ కూడా వేసేసి బాయిల్ చేసుకున్న ఎగ్స్ కూడా వేసేసి ఒక హాఫ్ మినిట్ పాటు కుక్ అయిన తర్వాత ఇందులోకి గ్రేవీ కన్సిస్టెన్సీకి తగ్గట్టుగా వాటర్ కొంచెం ఎక్కువ యాడ్ చేసుకోవాలి. ఎందుకంటే గసగసాల పేస్ట్ అనేది థిక్గా ఉంటుంది కాబట్టి గ్రేవీ అనేది థిక్గా ఫామ్ అయిపోతుంది. కాబట్టి కొంచెం లూజ్గా వాటర్ని కొంచెం యాడ్ చేసుకుని కుక్ చేసుకున్నాం అనుకోండి, మనం తినేటప్పటికి గ్రేవీ అనేది కరెక్ట్ కన్సిస్టెన్సీ ఉంటుంది అనమాట. పాపకు ఆల్రెడీ కర్డ్ రైస్ వేసి పెట్టేశాను. ఇంకా మేము కూడా తినేసి ఒక నాప్ అలా తీసేసి ఇంక ఇప్పుడైతే వచ్చేసాను అనమాట. టీ టైం అండి. ఇంకా క్లైమేట్ అయితే చాలా చల్లగా ఉంది, వర్షం పడుతుందేమో అని అనుకుంటున్నాను. ఇంకా ఈలోపే టీ తాగేలోపే ఇంకా వర్షం కూడా స్టార్ట్ అయిపోతుంది.
ఒక 1 మినిట్ కానీ ఒక హాఫ్ మినిట్ అయినా సరిపోద్దండి. నేను చూడకపోయింటే బట్టలు అన్నీ తడిచిపోయిండేవి, జస్ట్ మిస్ అనమాట. మా చిన్న పాప చూడండి, పాలు సీసా తాగేసి పాలు ఎంటీ బాటిల్ ఎలా పెట్టుకొని తిరుగుతుందో. ఇమ్మంటే అస్సలు ఇవ్వట్లేదు. పాలన్నా గుడ్డన్నా చాలా ఇష్టం మా చిన్న పాపకి. కానీ ఎగ్స్ డైలీ పెడితే అరుగుతుందో లేదో అనేసి నేను డే బై డే అలా అయితే పెడుతున్నాను. ఇంకా బట్టలన్నీ తీసుకొచ్చేసిన తర్వాత ఒకసారి వెళ్తే ఇల్లు తుడిచేస్తున్నాను అనమాట. పెద్ద పాప వచ్చిన తర్వాత అయితే ఇంకా కష్టం అండి, ఇల్లు ఎలా ఉంటుందో చెప్పనవసరం లేదు, ఇష్టం వచ్చినట్టు ఉంటుందన్నమాట. అందుకని తను వచ్చేలోపే ఇంక ఇదంతా కూడా తుడిచేస్తున్నాను అనమాట. ఈ హాల్లో సెల్ఫ్ ఏంటి ఇలా ఉంది అని అనుకోకండి, అది కామన్. ఇంకా వాళ్ళు ఆడుకునే బొమ్మలు అవే ఉంటాయి, ఎప్పటికప్పుడు చిరాకు చేస్తూ ఉంటారు. నాకు కుదిరినంత వరకు నేను రోజులో ఒక్కసారి అయితే సర్దుతాను అనమాట. ఇంకా ఇక్కడ ఇల్లు తుడిచేసిన తర్వాత స్నాక్స్ అయితే ఏవో ఒకటి ప్రిపేర్ చేద్దామనేసి అయితే కిచెన్లోకి వచ్చేసాను. మా ఇంట్లో అందరికీ కూడా స్నాక్స్ అంటే ఇంట్లో చేసుకునే ట్రెడిషనల్ ఫుడ్ అని అంటేనే ఇష్టం అండి. ఎక్కువగా జంతికలు, చకోడీలు ఇలా ఇంట్లో చేసుకుంటాం కదా, అవి మాత్రమే. అందుకనే నేను ఇక్కడైతే నార్మల్గా కారపూస ఉంటుంది కదా, సన్న కారపూస, అదైతే చేద్దాం అనుకుంటున్నాను. బయట ఎంత ఈజీగా కొంటామో ఇంట్లో కూడా అంత ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చండి. 2 కప్పులు శనగపిండికి 1 కప్ వరకు వరిపిండి వేసుకొని చేసుకుంటే చాలా బాగుంటుంది టేస్ట్ అనేది. నా దగ్గర వరిపిండి లేదు కాబట్టి అచ్చంగా శనగపిండితోనే చేస్తున్నాను. 1 కప్పు శనగపిండిని తీసుకొని కొంచెం సాల్ట్, కొంచెం కారం వేసేసి దాంట్లోకి కలుపుకోవడానికి వాటర్ అనేది కొంచెం హీట్ చేసుకుని ఇలా కొంచెం మెత్తగా, అంటే చపాతీ పిండి అలా కాకుండా ఇంకొంచెం మెత్తగా ఉండాలన్నమాట. పట్టుకుంటే పిండి చేతికి తగలాలి, అసలు చాలా సాఫ్ట్గా మెత్తగా ఉండాలి. అలా కలిపేసుకొని పక్కన పెట్టేసుకొని మనం ఇలా సన్నకారపూస చేసుకునే ఉంటాయి కదా, దానికి కొంచెం తడిని అప్లై చేసేసి పిండి మళ్ళీ ఒకసారి తడిపేసుకొని ఇందులో పెట్టేసుకోవాలి. మరి నిండుగా పెట్టేయకూడదు, పెట్టేస్తే కనుక గట్టిగా దిగదనమాట. ఇప్పుడు ఆయిల్లో అయితే వేసేసుకోవడమే. ఒకసారి మొత్తం అంతా రోల్ చేసేసుకుంటే సరిపోతుంది. నాకు కొంచెం హీట్ ఎక్కువైపోయి కుదరలేదు, అందుకని కొంచెం చిన్నగా వచ్చింది. ఇదైతే తీసేసాను. ఇదైనా సరే యూజ్ తింటాంలేండి, బాగుంటుంది. కాకపోతే చిన్నగా వచ్చింది అంతే. మళ్ళీ నెక్స్ట్ చూసారా ఎంత బాగా వచ్చిందో, రౌండ్ ఇలా తిప్పేస్తే చక్కగా అట్టలాగా వచ్చేస్తుంది. అసలు కలపడము ఈజీ, అలాగే ఇది తీయడం అయితే ఇంకా తొందరగా అయిపోతుంది. జంతికలు తినడానికి ఎంత బాగుంటాయో, జంతికలు ఈజీ ఈజీ అనుకుంటా కానీ అది ఫ్రై అయ్యేంత వరకు గ్యాస్ దగ్గర ఉండాలి. ఆ హీట్కి అసలు చెమటలకి ఉక్కిరి బిక్కిరి అయిపోతాం కదా. ఇదైతే చాలా సింపుల్గా చేసేయచ్చు. అలాగే నేను చేసిన క్వాంటిటీ అనేది ఒక 2 డేస్ స్నాక్స్కి మాత్రమే వస్తుంది. నిన్న ఈరోజు 2 రోజులు మాత్రమే వస్తుంది అనమాట. నాకు ఆల్రెడీ తెలుసు, ఎందుకంటే అది ఎక్కువగా చేశాను అనుకోండి మళ్ళీ బోర్ కొట్టేస్తుంది, తినలేరు అనేసి. ఇంత అయ్యింది కదా 2 డేసా అనుకుంటారేమో. సన్నగా ఉంటుంది కాబట్టి వాల్యూమ్ ఎక్కువ కనిపిస్తుంది, ఎక్కువ జంతికలు ఏం అవ్వవన్నమాట. చూసారా ఎంత సింపుల్గా చేసేసానో. ఇదంతా చేయడానికి ఒక 30 మినిట్స్ పట్టింది. ఈలోపు పాప కూడా వచ్చేసింది.
ఇంకా వాళ్ళకి పెట్టిచ్చేస్తే చక్కగా తినేస్తున్నారనమాట. ఇంకా ఫుల్ హ్యాపీ, ఇంటికి వచ్చేసింది కదా. మా వారైతే కొంచెం పనుండి వేరే ఊరైతే వెళ్తున్నారనమాట. జాగ్రత్త జాగ్రత్త అని ఎన్నిసార్లు చెప్పారో. ఇంక ఇక్కడైతే బయలుదేరుతున్నారు. ఇదండి మా డే అయితే ఇలా కంప్లీట్ అయిపోయింది. వ్లాగ్ నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీకు ఎలా అనిపించింది అనేది కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరొక మంచి వ్లాగ్తో మళ్ళీ కలుద్దాం. This is Dharani Chintapalli signing off. Bye bye.